మొత్తానికి బాగా కవర్ చేస్తున్నావు.
అంతే, ఆ మాటకెత్తాలి ఐదు నిమిషాల్లో.
హాయ్ ఫ్రెండ్స్, గోదావరి అయితే వెళ్ళిపోయింది చూడండి. మొన్నటి వరకు ఇదే ప్లేస్లో పీకల లోతు లోతు ఉండింది, పీకల వరకు వచ్చింది. అలాగే దీనిపై నుంచే ఇంకా తాటి చెట్టు అంత పైకి వచ్చింది వాటర్. దీనిపై నుంచే పడవలు వెళ్ళి లాంచీలు కూడా ఇదే వచ్చినాయి అనమాట. ఇది ఇక్కడ మేము ఊర్లో ఉండే ఒకే రోడ్డు అనమాట, అందరికి ఒకే రోడ్డు ఇది. చూడండి, గోదావరి అయితే వెనక్కి వెళ్ళిపోయింది చూడొచ్చు. అదిగో అటు ఉంది గోదావరి, అటు కనిపిస్తుందా? వెళ్ళిపోతుంది గోదావరి. చాలా వరకు గోదావరి అయితే వెనక్కిపోయింది. ఇది ఒక్క రోడ్డే ఉంటుంది అనమాట అందరికీ. చూడండి, ఈ రోడ్లోంచి చాలామంది దాటాం. ఇక్కడ వరకు ఈ లెవెల్ వచ్చేసినంత వరకు చూడండి, ఇది ఈ లెవెల్. ఇంకా చెట్టు కనబడుతుంది చూసా, ఆ చెట్టు ఆ చెట్టు అంతా అటు అటు చాలా పైకి అనమాట. అదిగో అక్కడ ఇది అట్టు అట్టు అంత హైట్ వచ్చిందనమాట. అంత హైట్లో గోదావరి వచ్చింది. ఇప్పుడైతే పోతుంది, పోయింది మొత్తం గోదావరి. ఇది ఓన్లీ ఇది ఓన్లీ ట్రైలర్ మాత్రమే, అసలైన సీన్స్ ఇంకా ఉన్నాయి ముందు ముందు. ఆగస్టులో ఫుల్గా అయితే వర్షాలు వస్తాయి చూడండి. ఇది ఓన్లీ ట్రైలర్ మాత్రమే. ఇంకా చెత్తకు వచ్చే విషయానికి వచ్చేసి ఇది ఇక్కడ నుంచి చాలా వీడియోలు తీసాను ఇదే రోడ్లో, చూడండి మరి. అలాగే మన గోదావరిలో చాలామంది ఇరుక్కుపోయారు కదా, ఇరుక్కుపోయిన ప్రతి ఒక్కరికి గవర్నమెంట్ నుంచి ఏ ఏ పథకాలు అందాయో మీకు ఇప్పుడు చెప్తాను. పది కేజీల రైసు, కిరోసిను, బియ్యము, నూనె, పప్పు, ఇంకా పాకలు వేసుకోవడానికి బరకాలు తడవకుండా ప్రతి ఇంటికి వచ్చేసి మూడు వేల రూపాయలు ప్రతి ఒక్కరికి అన్నమాట. ప్రతి ఇంటికి వచ్చేసి అలా కార్డు ఉన్న వాళ్ళకి లేని అందరికీ ఇవ్వడం అయితే జరిగింది. చూడొచ్చు, మన గోదావరి అయితే వెనకపోయింది. అదంతా గోదావరి అన్నమాట, అలాగే వచ్చేస్తుంది దొంగముండ. అలా ఇస్తారు గోదావరి, గోదావరి నీళ్ళు, ఇవన్నీ గోదావరి నీళ్ళు. సో ఇంకా మనం ఏమేమి పథకాలు ఇచ్చారు, గవర్నమెంట్ నుంచి ఎలాంటి సహాయం అందేవి, ఇవన్నీ చూద్దాం, మీకు ఇప్పుడు చూపిస్తాను. గోదావరి వెళ్ళిపోయిన తర్వాత గవర్నమెంట్ నుంచి ఏమేమి ఇచ్చారు, ఏమేమి పొందారు, అవన్నీ వీడియోస్ తీసి పెట్టాను. సిగ్నల్స్ కొంచెం లేకపోవడం వల్ల వీడియోస్ లేట్ అవుతున్నాయి. ఇక్కడ గోదావరి వస్తే సిగ్నల్ ఉండదు. సో సిగ్నల్ వచ్చాక కరెంట్ ఉండాలి, కరెంట్ ఉండదు. కరెంట్ లేనప్పుడు పవర్ బ్యాంకులు అడుకోవాల్సి వస్తుంది. ఇవన్నీ అయిన తర్వాతే మీకైతే నేను వీడియోస్ పెడుతున్నాను. సరే మరి చూద్దాం, వీడియోలోకి వెళ్ళిపోదాం. Bye bye.
ఇలా బట్టలు ఉతుకుతుంది కదా. హై ఫ్రెండ్స్, చూస్తున్నారు కదా గోదావరి ఎంతవరకు వచ్చేసిందో. ఇదంతా ఊరు, ఊరు దగ్గర వరకు వచ్చేసింది గోదావరి అయితే. ఇలా గోదావరి దగ్గరికి వెళ్ళినప్పుడల్లా ఇల్లు మునిగిపోతుందని ఆలోచించరు. బట్టలు ఉతుకు వాళ్ళు బట్టలు ఉతుక్కుంటారు, స్నానాలు చేసే వాళ్ళు స్నానాలు చేస్తూనే ఉంటారనమాట.
ఈడెవడమ్మా మన ఫోటో తీస్తారు, ఫోన్ ఉరుకుద్ది.
ఏ పటా కూర్చోబెట్టుండే, బట్టలు లేవుగా తీయకూడదు అలాగా. ఇప్పుడు వాళ్ళని కవర్ చేయాలంట. చూడండి ఫ్రెండ్స్, చాలా మంది అయితే ఏదో పెళ్లి భోజనాలకి కూర్చున్నట్టు కూర్చున్నారు చాలా మంది. అయితే వీళ్ళందరూ అయితే ఒక పడవ కోసం వెయిట్ చేస్తున్నారంట, అవతలకి వెళ్ళిపోయి పాకలు రెడీ చేసుకోవడానికి. ఎందుకంటే ఇవి ముంచేస్తాయి కదా, అందుకని పాకలు చేసుకోవడానికి అందరూ ఇక్కడ కూర్చున్నారనమాట.
అందరు మంచిగా ఉన్నారు కూర్చొని.
మామూలుగా మొత్తం పడతారు అదే. మా యూత్ అనమాట. చూడండి మామూలుగా ఉంటుంది మా యూత్ అని, ఓ రేంజ్ ఉంటుంది మా యూత్ అని. చూడండి అందరూ కూర్చున్నారు.
గ్రూప్ తమిందిర్గా బేను మీద అన్ని ఒకరు బేను వాటర్ కెలా గ్రూప్ తా బే గ్రూప్ తా వాటర్ నాగ విఆర్ఓ బేను వాటర్ బే గ్రూప్ తా వాటర్ మొత్తం నాగరాజు దాని వాటిది ఏ ఇంజ ఇంజ మిన్ననే
మీకు ఇక్కడైతే పబ్జి బ్యాచ్ని చూపిస్తాను చూడు. అష్ట కూర్చొని అట్ట సమ్మ ఆడుకుంటున్నారు వీళ్ళు. ఏరు సిద్ధుగా ఏమని ఎట్టాలి, ఇలా కూర్చుంటే ఏమని ఎట్టాలి? బోటు కోసం చూస్తున్నారని ఎట్టాలా? కామెంట్ ఏం చేయాలి బోటు కోసమా?
మాకంత తీస్తాను
వస్తాయి సరే
తీయకుండా ఎట్ట
అందరే.
అందరి ఐదు కదరా, అందరి అంటే
ఏమని ఎట్టాలి? ఇంతమంది కూర్చుంటే బోటు ద్వారా వస్తుందా, బోటు కోసమేనా?
మొత్తానికి బాగా కవర్ చేస్తున్నావు. ఏ వస్తుందా పోతుందా?
ఏమని అక్కడ తగ్గిపోతుంది, ఇక్కడ ఏమో వస్తుంది. మూడు నిమిషాలు మూడు నిమిషాలు అయింది. అది ఫ్రంట్ సైడ్, ఇది బ్యాక్ సైడ్.
మీరు బాధ సార్, మా దగ్గర ఇంతవరకు విఆర్ఓ రాలేదు, మాకు బియ్యం పంచలేదు, సెక్రటరీ రాలే, అసలు డ్యూటీలో ఎవడున్నాడో మాకు తెలియదు. ఎవడు
వాళ్ళు కూడా పట్టించుకోవట్లేదు. దిగల్లా.
మా విలేజ్ కి డ్యూటీ ఎవరు సార్? వీఆర్ఓను సెక్రటరీ.
ఇంతవరకు రాలేదు.
ఏం ఫోన్ ఫోన్ చేసినా రెస్పాండ్ అవ్వట్లేదు.
అంతే, ఆ మాటకెత్తాలి ఐదు నిమిషాల్లో.
వెంకటేష్ అని ఎక్కడో కరెంట్ తీగల మీద పెద్ద పెద్ద వచ్చినాయి అన్నీ ఏరుతుంటాడుగా. చూడండి ఫ్రెండ్స్, ఎంత కష్టపడతారంటే ఈ పవర్ డిపార్ట్మెంటు ఈ ఏజెన్సీ వరదల్లో అయితే చాలా కష్టపడతారు. అవి ఇరిగిపోతుంటాయి, పెద్ద పెద్ద కమ్మలు వచ్చి దాని మీద తగులుకుని ఉంటాయి, కొన్ని కొన్ని తెగిపోతుంటాయి. వీళ్ళు నిజంగా కరెంటు చేసే వాళ్ళకైతే నిజంగా హ్యాట్సప్ అని చెప్పొచ్చు. చూడండి, ఇంకా ఎంత లోతైనా సరే దిగి సరి చేస్తారన్నమాట. ఇది మన ఏజెన్సీలో ఉండే కరెంటు పరిస్థితి అన్నమాట.
రాయగూడ.
ఇక్కడ వీళ్ళ బాధ ఏంటంటే నాకేం పెద్దగా అర్థం కావట్లేదు, కానీ ఏంటంటే వరద వచ్చినప్పుడు మీరు బియ్యము ఎందుకు ఇవ్వలేదు, ఇక్కడ ఇప్పుడు వరద తగ్గాక ఎందుకు ఇస్తున్నారు అనేసి ప్రశ్నిస్తున్నారు అన్నమాట వీళ్ళు. ఇదైతే వరద తగ్గగానే అందరికీ మన గవర్నమెంట్ మూడు వేల రూపాయలు ఇస్తానన్నట్లుగా అందరికీ ఒక్కొక్క మూడు వేల మూడు వేల రూపాయలు అందరికీ ఇస్తున్నారు అనమాట. అదే ఇది చాలా అందుతున్నాయి కదా సార్, ఎక్కడైతే ఏముంది సార్. తీసుకున్నా. రాయగూడ కూడా సపరేట్ సార్ ఇచ్చేది. రాయగూడు రాయగూడు వాళ్ళతో పాటు మాకు ఇవ్వండి సార్. కొడేరా
కొడేరు వచ్చారుగా వేరే ఆయన.
వచ్చారు సార్.
అయిపోయింది కదా ఆగు ఇక్కడ.
రేపు పింఛన్ డబ్బులు ఇస్తారు. పింఛన్ వచ్చేటోళ్ళు ఉంటే రేపు రండి.
మాకు కూడా అందరికా వరదకి పింఛన్ అందరికి ఇస్తారేమో.
నాలుగేసి వేలు మనిషికి నాలుగేసి వేలు అంట.
మరి అంతే కదా.
సారే సార్ని పట్టుకోండి, మహేష్ సార్ని పట్టుకోండి.
వెళ్తావా
చింతూరు వెళ్ళే పనిలే
లేదా?
చెప్తేనా చింతూరు వెళ్తే. అయితే ఇలాగే ప్రతి గ్రామంలో అయితే మునిగిన ప్రతి ఇళ్ళకి వచ్చేసి మూడేసి వేల రూపాయలు ఇచ్చారనమాట, ఇస్తా ఇచ్చారనమాట. మరి వీళ్ళందరూ బాధితులే, వరద బాధితులు. చాలా వరకు తిండి లేక ఏమీ లేక గోదావరి వచ్చినట్టు ఎటు వెళ్ళలేక పాపం ఇంటికాడ ఉన్నాయన్నీ ఇలా ఖర్చు అయిపోతాయి అన్నమాట. ఎటు వెళ్ళలేని తోచలేని పరిస్థితిలో ఉంటారు కాబట్టి ఇన్ని ఒక నెల రోజుల వరకు పని కానీ ఏమి కానీ ఉండదు. చాలా వరకు ఆర్థికంగా వెనకబడిపోతారు కాబట్టి గవర్నమెంట్ కూడా వీళ్ళకి సహాయంగా ఎంతో కొంత ఇలా ఇస్తూ ఉంటుంది అన్నమాట. Bye bye.